క్వారీ మార్కెట్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం అందరికీ గర్వకారణమని, ఈ విగ్రహాన్ని చూడగానే అంబేద్కర్ ఆశయాలు, సిద్ధాంతాలు గుర్తుకొస్తాయని శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘం చైర్మన్, నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్, నలభై తొమ్మిదవ వార్డు వైకాపా ఇన్ఛార్జ్ బర్రే కొండబాబు అన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని క్వారీ మార్కెట్ సెంటర్లో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని ఎంపీ, వైసీపీ రాజమండ్రి సిటీ అభ్యర్థి మార్గాని భరత్రామ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బర్రే కొండబాబు ఆధ్వర్యంలో భారీ ఎత్తున బాణసంచా కాల్చారు. స్థానిక వీధుల్లో ప్రజలు ప్రదర్శనలు నిర్వహించారు. సింహాచల నగర్ అంబేద్కర్ ఆటో స్టాండ్ వద్ద అన్నదానం చేశారు. విగ్రహావిష్కరణ సందర్భంగా బర్రే కొండబాబు మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ పాటుపడ్డారని, రాజ్యాంగ రచనతో మనుషులకే కాదు అడవిలో ఉన్న జంతువులకు రక్షణ కల్పించిన మహానుభావుడు అంబేద్కర్ అని కొనియాడారు. అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం వల్ల స్థానిక ఐదవ వార్డులోని ఇరవై పేటల పేద దళిత, మైనార్టీ, అగ్రవర్ణ పేద ప్రజలు సంతోషంగా ఉన్నారని పేర్కొన్నారు. విగ్రహం ఏర్పాటు చేసి ఆవిష్కరించిన ఎంపీ, వైకాపా రాజమండ్రి సిటీ అభ్యర్థి మార్గాని భరత్రామ్కు కృతజ్ఞతలు తెలిపారు. పిల్లల్ని బాగా చదివించుకోవాలన్నారు. భావితరాలు కూడా అంబేద్కర్ ఆశయాలు, సిద్ధాంతాలు కొనసాగించాలని కొండబాబు కోరారు. కార్యక్రమంలో బర్రే మరియు గారా చంటిబాబు, కూలి సూరిబాబు, గారా నూకరత్నం, పప్పు సత్యవాణి, బలగం రాజవేణి, ఏనుగుపల్లి రాజమ్మ, సీర కళ్యాణి, గంపల విష్ణు, దడాల శివశంకర్, బాలరాజు, అంబేద్కర్ ఆటో స్టాండ్ అధ్యక్షుడు తిరగటి దండుబాబు, చింతమళ్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మనుషులకే కాదు, అడవుల్లో ఉన్నటువంటి జంతువులు కూడా రక్షణ కల్పించినటువంటి ఒక రక్షణకర్త. ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం క్వారీ మార్కెట్ సెంటర్ లో ఓపెన్ చేయడం అనేటటువంటిది చాలా గర్వకారణం. కారణం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా ఎక్కువ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలే ఉన్నారు. ఇలాంటి ఏరియాలో మరి ఏదైతే ఎంపీగా ఉండి మరి ఇప్పుడు అసెంబ్లీ అభ్యర్థిగా ఉన్నటువంటి మార్గాని భరతరామ్ గారు ఈ సెంటర్కి వెలుగు తెచ్చినట్టు అయింది. ఇలాంటి విగ్రహం ఈ సెంటర్ లో పెట్టడం మీ అందరూ క్వారీ ఏరియా ప్రజలందరూ కూడా ఇరవై పేటలు, ఐదు వార్డులు గర్వించదగ్గటువంటి ఈ ప్రాంతంగా మేము పరిగణిస్తూ ఉన్నాం. అంచేత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగించాలనేటటువంటి ఉద్దేశంతో కొనసాగుతున్నటువంటి ప్రజలందరికీ కూడా మరి ఆయన అందించినటువంటి విగ్రహాన్ని ఇది సిమెంటా లేకపోతే ఇది ఫైబరా లేకపోతే కాంస్య విగ్రహం అనేది కాదు, కానీ ఆయన సిద్ధాంతాలు, ఆశయాలు, విధి విధానాలు, కట్టుబాట్లు అన్ని కూడా మరి ఆ విగ్రహంలో చూసుకోవడం జరుగుతుంది. ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు ఆ విగ్రహం చూడగానే మాకు గుర్తొస్తూ ఉంటాయి. మరి అంచేత పిల్లలు బాగా చదివించుకోవాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా భావితరాల ప్రజలు కూడా మరి ఈ యొక్క విగ్రహాన్ని ప్రతిబింబ చేయాలని చెప్పేసి మేము ఆలోచిస్తూ మా ఏరియాలో విగ్రహం పెట్టినందుకు చాలా సంతోషిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాం.